అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపటి రోజు చాలా విశేషమైన రోజు, ఆగస్టు ఎనిమిది శ్రావణ శుక్రవారం, వరలక్ష్మి వ్రతం. అంతేకాకుండా triple eight magic day, triple eight angel day అని కూడా చెప్పవచ్చు. మనం ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధమైన ఏంజల్ నెంబర్ గురించి చెప్పుకుంటూ ఉంటామండి. అందులో భాగంగా ఈ రోజున మనకు ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే అనేది రేపటి శుక్రవారం రోజున ఆగస్టు ఎనిమిదవ తేదీ మనకు వచ్చింది. అందులో వరలక్ష్మి వ్రతం, శ్రావణ శుక్రవారం మొత్తం కలిసి రావటం ఒక విశేషం. ఈ ఎనిమిది అనే నంబర్లోనే మనకు శుక్రవారం రావటం, వరలక్ష్మి వ్రతం రావటం చాలా విశేషం. ఎందువల్లంటే మనం అష్టలక్ష్ములు అని చెప్పి అనుకుంటాం. ఎనిమిదవ తేదీ మనకు అష్టలక్ష్ములకు కూడిన ఈ వరలక్ష్మి వ్రతం అనేది చాలా విశేషమైన రోజు. కాబట్టి ఈ యొక్క ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున మనం ఏం చేయాలి, మనకు తీరని కోరికలు కూడా తీర్చుకోవాలంటే ఏం చేయాలి అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున మనం చేయవలసిన పను ఏంటి, ఎలా మనం ఈ విశ్వం దగ్గర కానీ మన ఇష్టదైవం కులదైవం దగ్గర కానీ అదేవిధంగా ఈ యొక్క వారాహి అమ్మ దగ్గర మనం ఎలా మన ప్రార్థన పెట్టాలి, ఈ వరలక్ష్మి వ్రతం రోజున మనకు లక్ష్మీ కటాక్షం కలిగేందుకు ఏ విధంగా మనం ప్రార్థన పెట్టాలి అనేది చూద్దాం. నార్మల్గానే ఈ ఏంజల్ డే అనే ఒక ట్రిపుల్ ఎయిట్ ఏంజల్ డే అనేది చాలా చాలా పవర్ఫుల్ అయిన రోజు. కొంతమందికి ఎనిమిది ఎనిమిది అనే సంఖ్య నచ్చదండి, అది మాకు అన్లక్కీ నెంబర్ అనుకుంటారు. కానీ చాలా లక్కీ నెంబర్. ఎనిమిదవ తేదీ ఎవరైనా పుట్టినా, ఎనిమిదవ తేదీ ఏదో ఏదైనా విశేషం మనం చేసినా చాలా మంచిది. ఎందుకంటే ఎనిమిది అనేది చాలా శక్తివంతమైనది, బలమైనది, రెట్టింపు బలం అనేది ఉంటుంది, అంతులేని శక్తి ఉన్నదన్నమాట. ఎందువల్ల అంటే ఈ ఎనిమిది అనేది మనకు పండబెట్టామనుకోండి అది ఇన్ఫినిటీగా మారుతుంది, అంతే కదా. ఇన్ఫినిటీ అంటే అంతులేనిది, అసలు లెక్కలేనన్ని లెక్కలేనంత, అది శక్తి వైజ్ చూసుకున్నా లేకపోతే అంతే అంతం లేని అది కూడా ఉంటుందన్నమాట. చాలా శక్తివంతమైన పవర్ఫుల్ అయిన వ్యక్తి ఎనిమిదవ తేదీ పుట్టిన వ్యక్తి అని కూడా చెప్పబడుతుంది. అంత పవర్ఫుల్ ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున, ఏంజల్ డే రోజున మనం ఏం చేయాలి అంటే, మనకు రెండు సమయాలు అనేవి ఉంటాయండి. మనందరికీ తెలిసిందే, ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు, అదేవిధంగా రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. ఈ యొక్క సమయాలలో మనం ఇప్పుడు ఇప్పుడు ఈ విధంగా చేసినప్పుడు ఖచ్చితంగా మనం ఏదైతే కోరుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఇక మనం కోరుకునే విధానం ఎలా ఉండాలి అంటే మనకు పాజిటివ్గా ఉండాలి, రావాలి కావాలి అనేది ఉండాలన్నమాట. ఎగ్జాంపుల్కి నాకు మంచి ఆదాయం, నేను చేసే వ్యాపారంలో మంచి ఆదాయం రావాలి, నేను అనుకున్నది జరగాలి, నా మా బిడ్డకి మంచి పెళ్లి సంబంధం రావాలి, మాకు చాలా ఎక్కువ డబ్బులు కావాలి, రావాలి, ఇలా రావాలి, కావాలి, ఇలాంటివి చేసుకోవాలి. నెగిటివ్ వర్డ్స్ అనేవి వద్దు, ఓకేనా? అంటే అప్పులు తీరాలి, అప్పులు అనే మాట, రోగాలు అంటే జబ్బులు అనే మాట, ఇలాంటివన్నీ నెగిటివ్ వర్డ్స్, అప్పులు జబ్బులు ఇలాంటివన్నీ కూడా వద్దన్నమాట. రావాలి, కావాలి అనే విధంగా పాజిటివ్గా మీకు ఏదైతే కావాలో అలా కోరుకోండి. అది ఇల్లా, సొంత ఇల్లా, లేకపోతే మీ బిడ్డ ఉద్యోగమా, మీ బిడ్డ పెళ్ళి, లేకపోతే మీ ఇంట్లో శుభకార్యాలా, మీకు మంచి మీరు చేసే పనులు ఆదాయం కావాలా, లేకపోతే మీ ఇంట్లో సుఖశాంత సుఖశాంతులు కావాలా, సంతోషం, ఎప్పుడు సంతోషం నిండి ఉండాలా మా ఇంట్లో అని కోరుకున్నప్పుడు ఆ సంతోషం అనే దాంట్లోనే అన్నీ ఉంటాయి. అంటే గొడవలు లేకుండా డబ్బు ఉండి అందరికీ అనుకూలమైన అన్ని వసతులు అన్నీ జ అనుకున్నట్టు జరుగుతూ ఉంటే సంతోషం నిండి ఉంటుంది. అలాగా మాకు సంతోషం, నిరంతర సంతోషం కావాలి, ఇలా కూడా మీరు కోరుకోవచ్చు అన్నమాట. కాబట్టి రావాలి, కావాలి, ఇట్లా ఇలా పాజిటివ్గా అనేది కోరుకోండి. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఎప్పుడైనా కూడా మీరు ఈ యొక్క మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు. రేపు వరలక్ష్మి వ్రతం కనుక చాలామంది పూజలు వ్రతాలు అనేవి చేసుకుంటూ ఉంటారు. ఉదయం చాలామంది కుదరకపోవచ్చు, హడావిడిగా ఉంటారు. కాబట్టి రాత్రి ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఖచ్చితంగా చేసుకోండి. అందరూ ఫ్రీ అయిపోయి ఉంటారు కాబట్టి. ఇన్ అందులో రాత్రి సమయం ఇంకా పవర్ఫుల్ అనమాట. ఎందువల్లంటే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు మనకు శుక్రహోర, శుక్రవారం రోజు. ఆ శుక్రహోర సమయంలో చేస్తే ఇంకా మీకు శుక్రదశ పట్టినట్టే, చాలా పవర్ఫుల్గా మీరు కోరింది జరుగుతుంది. ఉదయం కూడా చేసుకోవచ్చు, లేదా మేము ఉదయం ఒక కోరిక బేస్ చేసి సాయంత్రం ఒక కోరిక బేస్ బేస్ చేసి చేసుకోవచ్చు అంటే హ్యాపీగా చేసుకోవచ్చు. అది మీ సౌకర్యం, మీ యొక్క ఇది. ఎంతోసేపు పట్టదు, ఒక త్రీ మినిట్స్ కూడా మనం ఈ పరిహారం చేసేదానికి, ఈ మెథడ్ ఫాలో అయ్యేదానికి పట్టదనమాట. కాకపోతే మీరు చేయవలసింది ప్రశాంతంగా కూర్చొని ఈ యొక్క ఎనిమిది సార్లు రాయాలి. ఏంటి అంటే నేను స్క్రీన్లో చూపిస్తున్నాను కదా, మా అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి, మా అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి, మా అమ్మాయికి మంచి ఉద్యోగం కావాలి, మాకు ధన ఆదాయం పెరగాలి, మా యొక్క వ్యాపారం అభివృద్ధి చెందాలి, మాకు ధనాభివృద్ధి కలగాలి, మాకు సొంత ఇంటి కల నెరవేరాలి, మేము సొంత ఇల్లు కట్టుకోవాలి, మేము సొంత స్థలం కొనాలి. ఇలా మీరు ఏదైనా సరే మీకు కావాల్సింది ఒక సెంటెన్స్లో అనేది రాసుకోండి. ఒక సెంటెన్స్లో అనేది ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి, లేదా మీ దగ్గర మేనిఫెస్టేషన్ మెథడ్ బుక్ ఉంటే దాన్నైనా కూడా ఉపయోగించుకోవచ్చు. ఫస్ట్ ఫ్రెష్ అయిన పేజీ రూల్డో అన్రూల్డో ఏదో ఒకటి తీసుకొని ట్రిపుల్ ఎయిట్ అని రాయండి. దాని కింద ఎయిట్ టైమ్స్ అనేది మీ కోరిక వన్ సెంటెన్స్లో రాయండి. వన్ టూ త్రీలు వేసి పెట్టేసుకొని లైన్గా మీ కోరిక అనేది రాయండి.
మధ్య మధ్యలో లేవకుండా రాసుకోండి. ఎగ్జాంపుల్కి మంచి ఉద్యోగం కావాలి మా అబ్బాయికి అని మీరు రాసుకున్నారనుకో, మంచి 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 అని ఎనిమిది సార్లు రాయటం, ఉద్యోగం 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 అని రాయటం అలా చేయకూడదు. మంచి ఉద్యోగం రావాలి, మంచి ఉద్యోగం రావాలి, మా అబ్బాయికి మంచి ఉద్యోగం రావాలి, ఇలా ఒకే సెంటెన్స్ పూర్తయినలాగా రాసుకోవాలన్నమాట. మధ్యలో లేకుండా ఎయిట్ టైమ్స్ పూర్తి చేసి మీరు మీ పనులు చూసుకోవచ్చు. ఇంతే చేయవలసిందండి. తప్పకుండా మీ కోరిక అనేది ఎనిమిది రోజుల్లోనే కూడా తీరిపోయే ఒక అద్భుత అవకాశం రేపటి రోజున. ఎవ్వరు కూడా ఈ యొక్క మెథడ్ని వదులుకోవద్దు, రేపటి రోజున ఎవరు కూడా వదులుకోవద్దు. అంతేకాకుండా ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ కాబట్టి ఎలాంటి రూల్స్ లేవండి. కాబట్టి ఏ మతం వారైనా కూడా పాటించవచ్చు. ఆడ మగ చిన్న పెద్ద ఎవరైనా కూడా మీరు పాటించవచ్చు. హాస్టల్లో ఉన్న పిల్లలు కూడా పాటించవచ్చు. అది ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు చేసి చూడండి, తప్పకుండా మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. ఇక ఆ మేనిఫెస్టేషన్ నోట్లో అనేది రాసుకున్నప్పుడు అలాగే ఉంచేసేయండి, లేదా మీరు పేపర్లో రాసుకున్నప్పుడు దాన్ని మీ పర్సులోనో లేదా ఎప్పుడైనా మీరు అప్పుడప్పుడు చూస్తూ ఉన్న ప్లేస్లో అనేది బుక్లోనో మీ సెల్ఫ్లోనో పెట్టుకోండి. తర్వాత అది ఒక ఫార్టీ ఎయిట్ డేస్ తర్వాత ఈ లోపల మీ కోరిక అనేది తీరిపోతుంది. తీరలేదన్నా కూడా ఫార్టీ ఎయిట్ డేస్ తర్వాత దాన్ని ఎవరు తొక్కని ప్లేస్లో కానీ ఏదైనా మట్టిలో పెట్టేయటం, డిస్పోజ్ చేసేయచ్చు. చాలా సులభంగా ఈ ట్రిపుల్ ఎయిట్ మ్యాజిక్ డే రోజున మీ కోరికలు తీర్చుకునే అద్భుతమైన రోజుని, అద్భుతమైన మెథడ్ని ఎవరూ వదులుకోవద్దు. అలాగే అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ చక్కగా పూజలు చేసుకొని అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.